రాష్ట్ర వ్యాప్తంగా 13వ తారీఖు ఎన్నికలు అయితే పూర్తయిపోయినాయి. ఎలా జరిగిందంటారు ఎలక్షన్ల తీరు?
ఏదో కొన్ని స్వల్ప సంఘటనలు తప్పితే ఎలక్షన్లు బాగానే జరిగినాయి.
అలా పెరిగిన ఓటింగ్ శాతం ఎవరికి అనుకూలంగా ఉండే అవకాశం ఉందంటారు?
ఎప్పుడైనా పెరిగిన ఓటింగ్ శాతం ప్రతిపక్షానికి అనుకూలంగా ఉంటుంది. చాలా ఇప్పటికి చాలా తీసుకున్నాం అట్లా. అదే తెలంగాణలో కానీ వేరే చోట కానీ ఎక్కడైనా కానీ పెరిగిన శాతం గ్యారంటీగా ఎక్కడో దేనికి మన రాష్ట్రం తీసుకుందాం, 2019లో ఓటింగ్ శాతం పెరిగింది, మరి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు, మరి అంతే.
అంటే ఇక్కడ ఈ పెరిగిన ఓటింగ్ శాతంలో ఎక్కువగా మహిళలు ఉండటం వల్ల ఆ మహిళలే 65% ఓటింగ్ శాతం ఉన్నది, వాళ్ళే అత్యధిక శాతం ఎక్కడ చూసినా సరే. మరి వాళ్ళ ఓటింగ్ శాతం మాకే లాభిస్తుందని చెప్పి అధికార పక్షం అయితే గట్టి నమ్మకంతో ఉంది. ఇందులో వాస్తవం ఉందంటారా?
లేదు, వాస్తవం లేదు.
ఎందువల్ల అంటారు మహిళలు ఓటేయలేదని భావించవచ్చు అంటారా ycpకి?
మరి అంతేకాక ఇప్పుడు ఏంటంటే అభివృద్ధి అంటే ఊరక సంక్షేమ కార్యక్రమాలే కాదు, అదొకటను ఆయన మార్చిలో బటన్ నొక్కాడు, పోలింగ్ అయిపోయినాక డబ్బులు ఇచ్చాడు.
ఇప్పుడు ఆ ఆపిందే అసలుకి ఈ కూటమి పక్షాలు ఆపినాయి, అందువల్లే లేట్ అయిపోయినాయి అనే మాట అయితే గట్టిగా వినిపించారు కదా ఆ టైంలో. మరి తర్వాత కూడా డబ్బులు రిలీజ్ చేయడానికి ఇంత టైం ఎందుకు తీసుకుంటున్నారంటారు వాళ్ళు?
మాటే కదా అంటాం, అనొచ్చు, ఏ మాట అయినా అనొచ్చు. వాళ్ళు కూటమి వాళ్ళు ప్రజలకు ఇచ్చేయాల్సిన డబ్బులకి వాళ్ళేం అబ్జెక్షన్ పెట్టలే.
ఇప్పుడు ప్రధానంగా తీసుకుంటే కనుక ఎన్నడూ లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో అసలు దేశవ్యాప్తంగా ఎక్కడా లేని విధంగా 82.56% ఓటింగ్ అనేది అసలు ఎలా చూడాలంటారు?
నేను దాదాపుగా 77 నుంచి చూస్తున్నా, ఈ విధంగా పోలింగ్ చేసింది నేను చూడలే. ఎందుకంటే ఇంట్రెస్ట్గా చేశారు. అది ఇంట్రెస్ట్గా అంటే ఇది 7 గంటలకు పోలింగ్ అయితే 6:30 వెళ్ళి క్యూలో నిలబడ్డారు. రేతిరి ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఒక 36 కేంద్రాల్లో, 36 పోలింగ్ కేంద్రాల్లో రేత్రి 2 దాకా జరిగింది.
ఎందువల్ల అంటారు ఇంత ఓటింగ్ శాతం పెరగడానికి? ఓటర్ అవగాహన, ఎలక్షన్ కమిషన్ తీసుకున్న నిర్ణయాల వల్ల జరిగిందంటారా, లేదంటే ఓటర్లలో చైతన్యం వచ్చిందనుకోవచ్చు అంటారా?
ఓటర్లో చైతన్యం వచ్చింది. ఓటు వేయాలా, మనకి ఇష్టం లేని ప్రభుత్వాన్ని దించేయాలా,
అంటే ప్రభుత్వం మీద వ్యతిరేకతే ప్రధానంగా ఈ ఎలక్షన్లు చూపించినాయి అంటారు.
గ్యారంటీగా అంతే, ప్రభుత్వం మీద వ్యతిరేకతే. ఎందుకంటే మీకు 2019లో చెప్తున్నా, 2019లో అంతకు ముందు కంటే 2014 కంటే కూడా ఎక్కువ జరిగింది ఓటింగ్.
అవును.
అవును, అధికార పక్షం దిగిపోయింది అప్పుడు అధికార పక్షం.
మరి ఇక్కడ ప్రధానంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఆమె లండన్ వెళ్ళడానికి ముందర కూడా ఐప్యాక్ టీం సభ్యులతో మాట్లాడుతూ why not 175, ఇదే మన నినాదం, 151 మించి గెలవబోతున్నాం, ఢిల్లీకి మన ఫ్యాన్ గాలి తగలబోతుంది అనే మాట అయితే చెప్పెళ్ళారు కదా. మరి
చెప్పాడు. ఏమి ఇప్పుడు ఎన్నైనా వస్తాయి అనొచ్చు, 175 అనొచ్చు, 160 అనొచ్చు, 170 అనొచ్చు, ఎన్నైనా అనొచ్చు. ప్రజాస్వామ్యంలో ఏదైనా అనొచ్చు.
ముఖ్యంగా ఇక్కడ ప్రతిపక్షానికి లాభిస్తుంది అంటున్నారు. మరి కూటమి ప్రభుత్వం కనుక ఏర్పడితే కనుక ఇప్పుడు దాకా జరిగిన కార్యక్రమాలు, సంక్షేమ పథకాలన్నీ ఆగిపోతాయి అని చెప్పి మళ్ళీ ఇంకో పక్కన అయితే ప్రచారం చేస్తున్నారు కదా, ఇందులో వాస్తవం ఉందంటారా?
అసలు లేదండి వాస్తవం. ఎందుకంటే జూలై నెలలో నేను కనుక ప్రమాణ స్వీకారం చేస్తే చంద్రబాబు నాయుడు 7,000 ఇస్తున్నాడు పెన్షన్. కారణం ఏంటంటే ఏప్రిల్ నుంచి ఇస్తున్నాడు. ఏప్రిల్, మే, జూన్ 3 నెలలు కలిపి అప్పుడు 4 నెలలు, 5 నెలలు. ఇక ఆగస్టు నుంచి 4,000 ఇస్తున్నాడు.
ఆగస్టు నుంచి 4,000 ఇస్తున్నారు.
4,000 ఇస్తున్నాడు.
మరి సంక్షేమ పథకాలు ఆగిపోతాయని చెప్పి మరి వీళ్ళు ఒక పక్కన ప్రచారం చేస్తున్నా సరే ఓటర్లలో ఎందుకు చైతన్యం వచ్చిందంటారు? ప్రధానంగా ప్రధాన కారణాలు ఏంటి ఇంత ఓటింగ్ పెరగటానికి?
ప్రధాన కారణం ప్రభుత్వ అధికార పక్షాన్ని దించేయాలని.
మరి ఓటింగ్ జరిగిన తర్వాత గతంలో ఎప్పుడైనా చూస్తే కనుక ఎలక్షన్ రోజు హింస జరగడం అనేది సర్వసాధారణంగా గమనించేది ఎప్పుడైనా సరే, మిగతా రాష్ట్రాలు కానీ దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా సరే. మరి ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఎలక్షన్లు అయిపోయిన తర్వాత వరుసన 3 రోజులు జరిగిన హింసని, ఆ హింసను ఎలా చూడాలంటారు?
అదే చంద్రబాబు అంతకుముందు అధికార పక్షంలో ఉన్న ముఖ్యమంత్రి ఆయన ఇష్టం వచ్చిన వాళ్ళనే పోలీసులు వేసుకున్నాడు. మరి వేసుకున్నాక వాళ్ళు హింస జరుగుతుంటే మెదలకుండా ఉన్నారు. వాళ్ళే ప్రోత్సహించారు.
ఇప్పుడు తాత్కాలిక ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి మరి ఈ హింసను ఆపండి, అరికట్టండి అని చెప్పి ఆదేశాలు ఇవ్వడానికి కూడా ఎందుకని తటపటాయించారనుకోవాలంటారు?
ఏం తటపాయించలే ఆయన. ఆయన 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 ఏమి హింసను ఆపమని ఏమీ చెప్పలేదు, ఏమీ చెప్పలేదు, ఏం చేయలేదు.
ఎందువల్ల అంటారు? అసలు తాత్కాలిక ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, ఒక మాట చెప్పడానికి ఏమైంది? ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈ హింసని ఎలాగైనా అరికట్టండి అని ఒక స్టేట్మెంట్ ఇవ్వడానికి ఏమైందంటారు?
లేదు, ఆయనకు అది ఇష్టం లేదు. ఎట్లాగొట్లా గెలవాలి, దౌర్జన్యం చేసో దొమ్మిది చేసో ఏదో ఒకటి చేసి అంతే.
ముఖ్యంగా చూస్తే కనుక చంద్రగిరిలో ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని మీద దాడి, అలాగే చూస్తే కనుక ఇంకా కొన్ని చోట్ల ఏజెంట్లు తలకాయలు పగల కొట్టడం, పల్నాడు ఏరియాలో అయితే కనుక గొడ్డలతో స్వైర వ్యవహారం, ఇవన్నీ ఎలా చూడాలంటారు?
పల్నాడులో ఒక ఆడ మనిషినే గొడ్డలతో కొట్టారు, మంజులారెడ్డి అని. ఆమె తెలుగుదేశం ఏజెంట్ని. ఆమె అక్కడే కూర్చుంది, రక్తం కారుతున్నా ఆవిడ అక్కడే కూర్చుంది. ఆ ఫోటోలు అవి చూసాం మనం. అంతే, వాళ్ళు అంత పట్టుదలగా ఉన్నారు తెలుగుదేశాన్ని గెలిపించాలని.
ముఖ్యంగా ఇదే సంఘటన మాచర్ల నియోజకవర్గంలో కానీ గత 2 రోజుల నుంచి వినిపిస్తున్న సంఘటనలు అసలు ఎలా చూడాలంటారు? ఒక ఎమ్మెల్యే అయ్యి ఉండి డైరెక్ట్గా వెళ్ళి ఆయన ఈవీఎం పగలగొట్టడాన్ని ఎలా చూడాలంటారు?
చూసామండి, నేను లేకుండా చాలా చూశాను. మామూలుగా చంబల్లోయలో బందిపోట్లు, మళ్ళా నాన్న ఇక్కడ సూరజ్ దేవ్ సింగ్ అనే ఉత్తరప్రదేశ్లో ఉండేవాడు, ఆయన ఇట్లానే గెలిపించేవాడు. అలానే వాళ్ళని ఆయన తీసుకున్నాడు ప్రామాణికంగా. అది ఆయన అక్కడున్న ప్రజెంట్ ఎమ్మెల్యే, అందుకనే ఆయన పడ్డాడు.
ఆయన ఏకంగా రంగంలోకి దిగారంటారు.
దిగాడు కాదు, పడుతున్నాయి పేపర్లో. ఆయన ఇసిరి కొట్టి, ఆయన ఈవీఎంని కింద పడేయటం, తొక్కటం, ఇసిరి పడేయటం అన్నీ కనపడతానే ఉన్నాయి.
ఈ గొడవలకు ప్రధాన కారణం చంద్రబాబు నాయుడు గారు, పురంధరేశ్వరి గారే అని చెప్పి ముఖ్యంగా అంబటి రాంబాబు గారు చెప్పటాన్ని అసలు ఎలా చూడాలంటారు?
ఏదైనా అనొచ్చు. ఇప్పుడు పాలస్తీనాను ఇజ్రాయెల్ కొట్టుకుందంటే కూడా దానికి చంద్రబాబు నాయుడే కారణం అంటారు వాళ్ళు. ఇక అది అది ఎంతవరకు అంటే దాన్ని ఏదైనా దేనికైనా చంద్రబాబు నాయుడే, అది వాళ్ళకి తెలిసింది అదే. ఇక ఇంకా చంద్రబాబు నాయుడు తప్పితే ఇంకెవరు తెలియరు వాళ్ళకి. అది ఇప్పుడు పాలస్తీనా ఇజ్రాయెల్ కొట్టుకుంది దేనికి? వాళ్ళ జాతుల యుద్ధం అది. ఆ జాతుల యుద్ధానికి కూడా వీళ్ళే కారణం అంటారు వాళ్ళు, అంబటి రాంబాబు అయితే.
మరి ముఖ్యంగా చూస్తే కనుక ఈ నెల 6వ తారీఖున మాచర్ల జరిగిన సభలో ఎంతో సౌమ్యుడు, కంపల్సరీగా గెలిపించండి, మీ అందరికి అందుబాటులో ఉంటాడని చెప్పి సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గురించి చెప్పారు. మరి ఒక మహిళల మీద దుర్భాషలాడుతూ ఆయన నిన్న మాట్లాడిన వీడియోలు కూడా బయటకు వచ్చినాయి. మరి ఆయన ముఖ్యమంత్రి గారు సౌమ్యుడు, నా స్నేహితుడు, సన్నిహితుడు అని చెప్పి ఇంత గొప్పగా పొగడటానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు?
ఎట్లయినా ఏదైనా నువ్వు ఏదోటి చేసి గెలువని అంతే. ఇక ఎట్లన్నా కానీ నువ్వు దొమ్మిలు చేయి, దొంగతనాలు చేయి, ఎవడన్నా కొట్టు, ఎవడన్నా సంపు, నువ్వు గెలవాలా అంతే. అదే కారణం
ఇదేనా why not 175 రహస్యం అనుకోవచ్చు అంటారా?
అంతే. అదే ఇక
ఇంత దౌర్జన్యాలు చేసి గెలిచి అధికారం నిలబెట్టుకోగలరంటారా వీళ్ళు? మరి
నిలబెట్టుకోలేరు, ఎందుకంటే ఎల్లకాలం నడవదు. ఇప్పుడు ఆ సూరజ్ దేవ్ సింగ్ వాళ్ళు ఉన్నారు ఉత్తరప్రదేశ్లో, వాళ్ళు ఉన్నారా? వాళ్ళు చచ్చిపోయారు, వాళ్ళు పోయింది. ఆ తర్వాత హింస పోయింది, ప్రజాస్వామ్యతంగా జరుగుతున్నాయి ఎలక్షన్లు. అక్కడ చంబల్లో అయింది, ఆడ బందిపోటు రాణిని ఒక గుండుతో కాల్చేశారు. అట్లానే రకరకాలుగా జరుగుతుంటాయి, అవి ఎక్కువ కాలం నిలవు ఆ హింస అనేది.
ముఖ్యంగా ఓటర్లలో చైతన్యం వచ్చిందనుకోవాలంటారా? ఎందుకంటే సాక్షాత్ ఒక ఎమ్మెల్యేనే చెంపదెబ్బ కొట్టిన పరిస్థితి ఒక ఓటరు. నిజంగానే ఓటర్లలో చైతన్యం వచ్చిందంటారా, లేదంటే అక్కడ నిజంగానే వాళ్ళిద్దరి మధ్య పర్సనల్ గొడవలు ఏమన్నా ఉన్నాయనుకోవచ్చు అంటారా?
పర్సనల్ గొడవలు ఉన్నాయని నేనేం అనుకోవట్లేదు. పర్సనల్ గొడవలు ఏం లేవు. అది ఎక్కడ ఆయన పంచువాటి కరెక్ట్గా ఉంది అక్కడ అంతే. ఎవరైనా నువ్వు ఎమ్మెల్యే అయితే ఎవరైతే అందరం క్యూలో వెళ్ళాలా అన్నట్టుగా ఆయన కొట్టాడు అంతే.
సరే, ఈ జరుగుతున్న గొడవల మీద ప్రభుత్వం స్పందిస్తున్న తీరు, అలాగే ఎలక్షన్ కమిషన్ స్పందిస్తున్న తీరు ఎలా ఉందంటారు? సక్రమంగానే ఉందంటారా, లేదంటే ఇంకా వన్ సైడ్ చేస్తున్నారు అనుకోవచ్చు అంటారా?
ఎలక్షన్ కమిషనర్ వన్ సైడ్ చేస్తుందని ఎవరూ అనలేదు, ycp వాళ్ళు చెప్తే ఎవరూ అనలేదు.
మరి రాష్ట్ర ప్రభుత్వం ఉన్న అధికారులు సక్రమంగా పనిచేస్తున్నారు అనుకోవచ్చు అంటారా?
సక్రమంగా పనిచేస్తే అక్కడ ఎమ్మెల్యే పారిపోవాల్సిన అవసరం ఏముంది? <laughs> చేయటల్లా.
ఓకే, మరి ఓవరాల్గా ఏం చెప్తారు? మరి ఎలక్షన్లలో ఎవరు గవర్నమెంట్ ఫామ్ చేసే అవకాశం ఉంది పెరిగిన ఓటింగ్ శాతంతో?
ఖచ్చితంగా ప్రతిపక్షమే గెలుసుద్ది, ఖచ్చితంగా 100కి 100%.
ప్రతిపక్షమే గెలుస్తుంది. Okay sir, thank you.